Hi, hello madams, welcome to Aaliya Sarees. Aaliya Sarees for latest and trending collections లో ఇది వచ్చేసి విస్కోస్ జార్జెట్ saree. సో చూస్తున్నారు కదా, విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇది వచ్చేసి rusted orange and coffee brown colour combination లో వచ్చేసింది. saree బాడీ అంతా కూడా జరీ, చిన్న చిన్న లైన్స్ జరీ బూటీ వచ్చేసింది. And border coffee brown colour లో వచ్చింది. అండ్ అందులో కూడా సిల్వర్ జరీ వచ్చేసింది. మెయిన్ గా ఇందులో వచ్చేసిన బార్డర్ కి అయితే మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. సో సెకండ్ బార్డర్ లో డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. చాలా చాలా ఎలిగెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ అండ్ దాంట్లో వచ్చిన ప్రింట్ కూడా. అండ్ ఇది saree పళ్ళు. పళ్ళు మొత్తం coffee brown colour and digital print అయితే వచ్చేసింది. మల్టీ కలర్ లో వచ్చింది ప్రింట్ అంతా కూడా. అండ్ దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూసేద్దాము. ఇది దీని బ్లౌజ్. సో బ్లౌజ్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ లో వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, కాఫీ బ్రౌన్ కలర్ కాంట్రాస్ట్ గా వచ్చి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో ఇంత బ్యూటిఫుల్ saree కేవలం 899 రూపీస్ కే మనకి అలియా sarees లో లభిస్తుంది. సూపర్ కలెక్షన్ ఉంది ఇదైతే. 899 కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ని మీ సొంతం చేసుకోండి. స్టైల్ కి సింబల్ ఆలియా sarees.